Ram Gopal Varma అంటేనే ఓ సంచలనం. చెప్పిన మాటకు ఏనాడు కట్టుబడి ఉండని వర్మ తగుదునమ్మా అంటూ డైరెక్టర్లందరినీ పిలిచి అట్ల తద్దె మాదిరి హైదరాబాద్లో వంగవీటి సినిమా ప్రమోషన్ చేసి వాయినాలు ఇచ్చాడు. అదే సమయంలో దీన్ని మళ్ళీ మాట మార్చేందుకు వేదికగా చేసుకున్నాడు. డైరెక్టర్లలో ప్రస్తుత పెద్ద ముత్తైదువు రాజమౌళితో ఇక నుంచి మంచి సినిమాలు చేస్తానంటూ సల్లగా చెప్పేశాడు. దీంతో డైరెక్టర్లంతా ఒక్కసారిగా అవాక్కై తర్వాత నవ్వుకున్నారు. ఇదిలా ఉంటే వంగవీటి సినిమా చేసేందుకు రెడీ అవుతున్న సమయంలో వర్మ ఇదే తన లాస్ట్ తెలుగు సినిమా అంటూ చెప్పుకొచ్చిన సంగతి తెలిసిందే. మరో అడుగు ముందుకేసి ఎందుకంటే ఎంతకంటే గొప్ప కథ తనకు ఇక జీవితంలో దొరకదంటూ చెప్పుకొచ్చాడు. ఇప్పుడు మళ్ళీ శివ సినిమాకి సీక్వెల్ తెస్తానంటున్నాడు. ఇప్పుడు ఇదే కాదు, గోవిందా గోవిందా సినిమా దగ్గర నుంచి వర్మ గోవిందలు కొట్టడం మొదలెట్టాడు. అప్పట్లో ఇక తెలుగులో సినిమాలు చెయ్యనంటూ సెన్సార్ బోర్డు మీద అలకబూనిన వర్మ తర్వాత తర్వాత మాట మార్చి మళ్ళీ తెలుగు సినిమాలు చేయడం మొదలెట్టేశాడు. ఇలా ఎన్నో అంశాలైపోయినాయి. అన్ని చోట్ల వర్మ కొండ మార్పిడే. ఇక ఇది వర్మ వాల్యూమ్ 99 అన్నమాట. ఇంకొక మాట మారిస్తే సెంచరీ కొట్టేస్తాడు. ఓ పక్క వర్మ అభిమానులు కూడా ఇది లాస్ట్ సినిమా అనుకుని ఓ కంక్లూజన్ కు వచ్చిన తరుణంలో మళ్ళీ ఇలా ఎన్నో అంశాలు అయిపోయినాయి. అన్ని చోట్ల వర్మ కొండ మార్పిడే. ఇక ఇది వర్మ వాల్యూమ్ 99 అన్నమాట. ఇంకొక మాట మారిస్తే సెంచరీ కొట్టేస్తాడు. ఓ పక్క వర్మ అభిమానులు కూడా ఇది లాస్ట్ సినిమా అనుకుని ఓ కంక్లూజన్ కు వచ్చిన తరుణంలో మళ్ళీ తగుదునమ్మా అంటూ డైరెక్టర్లందరి పేరంటానికి పిలిచినట్టు పిలిచి మళ్ళీ సినిమా చేస్తానని చెప్పి పెద్ద ముత్తైదుకి మాటిచ్చాడు. మొత్తానికి వర్మ ఎవ్వరం తీసుకోమ్మా వాయినం పుచ్చుకుంటేనమ్మా వాయినంలా తయారైంది అంటున్నాయి గణపతి కాంప్లెక్స్ వర్గాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.